అందరికీ నమస్కారం. కేదారేశ్వర వ్రత కథ కార్తీక మాసంలో తప్పక వినాలి. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒకసారి సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులను చూసి ఇలా పలికాడు. ఓ ఋషిపుంగవులారా, మానవులకు సర్వ సౌభాగ్యాలు కలుగజేసేది పార్వతీదేవిచే సాంబశివుని శరీరార్థం ఆచరించబడినది అయిన కేదారేశ్వర వ్రతము అనే ఒక వ్రతము ఉన్నది. ఆ వ్రత విధానాన్ని నేను మీకు వివరిస్తాను. ఈ వ్రతాన్ని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఇరవై ఒక్కసార్లు ఆచరించిన వారు సకల సంపదలను అనుభవించి చివరకు శివ సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రత మహత్యాన్ని మీకు నేను వివరిస్తాను, శ్రద్ధగా వినండి అంటూ సూతుడు శౌనకాది మహామునులకు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పరమేశ్వరుని అర్ధాంగి అయిన పార్వతీదేవి తన పతి శరీరంలో అర్ధభాగం పొందే నిమిత్తం చేసిన వ్రతమే ఈ కేదారేశ్వర వ్రతము. ఒకసారి శివుడు పార్వతీ సమేతుడై కైలాసంలో నిండు సభలో కూర్చొని ఉన్నాడు. సిద్ధ సాధ్య కింపురుష యక్ష గంధర్వులు శివుణ్ణి సేవిస్తున్నారు. దేవమునులు గణములు శివుణ్ణి స్తుతిస్తున్నారు. ఋషులు, మునులు, అగ్ని, వాయువు, వరుణుడు, సూర్యచంద్రులు, తారలు, గ్రహాలు, ప్రమద గణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు సభలో కూర్చొని ఉన్నారు. నారద తుంబురాదులు శివలీలలను గానం చేస్తున్నారు. అలాంటి ఆనంద కోలాహలమైన సందర్భంలో భృంగరటి అనబడే శివభక్తుడు శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యం చేయడం మొదలుపెట్టాడు. అతని నాట్యంతో శివుణ్ణి మెప్పిస్తూ ఉన్నాడు. శివుడు అతన్ని అభినందించి సింహాసనంపై ఉన్న పార్వతీదేవిని విడిచి సింహాసనం నుండి లేచి భృంగరంటిని తన అమృత హస్తంతో తట్టి ఆశీర్వదించాడు. అదే సమయంలో భృంగి మొదలైన వారు శివునికి ప్రదక్షిణం చేసి నమస్కారం చేశారు. ఇది గమనించిన పార్వతీదేవి భర్తను చేరి ఇలా పలికింది. స్వామి, నన్ను విడిచి వీరు మీకు మాత్రమే నమస్కారం చేశారు. ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించి మీ నుండి నన్ను దూరం చేశారు. ఇలా ఎందుకు చేశారు అని ప్రశ్నించింది. సాక్షాత్తు పరమేశ్వరుని ఇల్లాలినై ఉండి ప్రణామాలకు నోచుకోని అయోగ్యురాలునని కోపగించుకొని ఈశ్వరునితో సమానమైన యోగ్యతను ఆర్జించడం కోసం తపస్సు చేయాలని నిశ్చయించుకుంది పార్వతీదేవి. దీంతో కైలాసాన్ని వదిలిపెట్టి నాగగరుడ సముదాయంతో నానా విధమైన పండ్లు, ఫలాలు, పుష్పాలతో కూడుకొని ఉన్న సస్యశ్యామలమైనటువంటి గౌతమ మహర్షి ఆశ్రమానికి వచ్చింది పార్వతీదేవి. ఆశ్రమవాసులు ఆమెను చూసి అతిథి మర్యాదలు చేసి, తల్లి, నీవెవరివి, ఎక్కడి నుంచి వచ్చావు, నీ రాకకు గల కారణం ఏమిటి అని పార్వతీదేవిని ప్రశ్నించారు. వారి ప్రశ్నలకు పార్వతీదేవి ఆనందించి, యజ్ఞయాగాది క్రతువులచే పునీతమైన ఈ గౌతమముని ఆశ్రమంలో నియమ నిష్టలతో అలరారు ఓ పుణ్యపురుషులారా, నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్తు పరమేశ్వరుడి ఇల్లాలిని, శివుని సతిగా నా నాదునితో సమానమైన యోగ్యతను పొందగోరి తపస్సు చేయాలని సంకల్పం చేసుకున్నాను. దీనికోసమే మీ ఆశ్రమానికి వచ్చాను అని సమాధానం చెప్పింది. ఓ మహర్షులారా, నేను ఆశించిన ఫలాన్ని పొంది శివుని అర్ధాంగినై తరించడానికి తగిన వ్రతాన్ని నాకు ఉపదేశించండి అని పార్వతీదేవి వారిని కోరింది. అందుకు గౌతముడు ఇలా పలికాడు. అమ్మా పార్వతీదేవి, ఉత్తమ వ్రతం ఒకటి ఉంది. అది కేదారేశ్వర వ్రతం. నీవు ఆ వ్రతాన్ని ఆచరించి మనోభీష్ట సిద్ధిని పొందవచ్చని గౌతమముని చెప్పాడు. ఇక ఆ వ్రత విధానాన్ని వివరించమని పార్వతీదేవి కోరుతుంది. అప్పుడు గౌతముడు ఇలా చెప్పసాగాడు. ఓ జగజ్జనని, ఈ వ్రతాన్ని భాద్రపద మాసంలో శుక్ల అష్టమిలో ఆచరించాలి. ఆ రోజున శుచిగా స్నానాదులు ఆచరించి నిర్మలమైన మనస్సుతో మంగళకరమైన ఏకవింశతి దారముతో చేతికి తోరాన్ని ధరించి షోడశోపచార విధులతో పూజలను నిర్వహించి ఆ రోజున ఉపవాసం ఉండాలి. మర్నాడు విప్రులకు భోజనం పెట్టి ఆ తరువాత ఆహారాన్ని తీసుకోవాలి. ఇలా వ్రతాన్ని ఆరంభించిన రోజు నుండి అమావాస్య వరకు పూజాక్రమంతో కేదారేశ్వరుణ్ణి ఆరాధించాలి. ఇంకా ధాన్యరాశిని పోసి అందులో పూర్ణ కుంభాన్ని ఉంచి ఇరవై ఒక్క పర్యాయములు సూత్రాన్ని చుట్టి పట్టు వస్త్రాలతో దాన్ని కప్పి ఉంచి నవరత్నాలు కానీ సువర్ణాన్ని కానీ ఉంచి గంధ పుష్ప అక్షింతలతో పూజించాలి. ఓ దేవి, ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులను రప్పించి వారి పాదాలు కడిగి కూర్చుండబెట్టి యథావిధిగా ధూపదీప గంధ పుష్ప అక్షింతలతో పూజించి భక్ష్యభోజ్య నైవేద్యాలు ఫలాలు ఆరగింపచేసి దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారిని తృప్తిపరచాలి. ఈ విధంగా వ్రతం ఆచరించిన వారికి శివుడు అనుగ్రహించి మనోభీష్ట సిద్ధిని కలుగజేస్తాడు అని గౌతముడు పార్వతీదేవికి వివరించాడు. గౌతమ మహర్షి చెప్పిన విధి విధానాలను అనుసరించి పార్వతీదేవి కేదారేశ్వర వ్రతాన్ని నిష్టగా భక్తి శ్రద్ధలతో చేసింది. దీనికి పరమేశ్వరుడు సంతోషపడి ఆమె అభీష్టానుసారం తన శరీరంలో సగభాగాన్ని పార్వతీదేవికి అనుగ్రహించాడు. అప్పుడు జగదాంబ ఎంతో సంతోషంతో భక్తితో నిజ నివాసమైన కైలాసానికి చేరుకుంది. కొంతకాలానికి శివభక్త పరాయణుడైన చిత్రాంగదుడు అనే గంధర్వుడు నందికేశ్వరుడి వల్ల కేదారేశ్వర వ్రతాన్ని విని దాని మహత్తును విన్నవాడై మానవులకు కూడా దీనిని తెలియచేయాలనుకుని దివి నుండి భువికి చేరుకుని ఉజ్జయిని నగరంలో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్న రాజు వజ్రదంతుడికి కేదార వ్రతాన్ని వివరించాడు. వజ్రదంతుడు ఆ వ్రతాన్ని ఆచరించి శివానుగ్రహంతో సార్వభౌముడయ్యాడు. అలాగే ఉజ్జయిని నగరంలో ఒక వైశ్యుడు ఉండేవాడు. అతనికి పుణ్యవతి, భాగ్యవతి అనే ఇద్దరు కుమార్తెలు. వారు ఒకరోజు తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి, మాకు కేదారేశ్వర వ్రతం చేయడానికి అనుమతి ఇవ్వండి అని అడిగారు. అందుకతను ఇలా పలికాడు, బిడ్డలారా, నేను దరిద్రుణ్ణి. మీ పూజ కోసం నేను ఎలాంటి సామాగ్రిలను కూడా సమకూర్చలేని పేదవాడిని. మీరు ఆ ఆలోచన మానుకోండి అని పలికాడు. అందుకు ఆ వైశ్యపుత్రికలు ఇలా పలికారు, ఓ తండ్రి, మీరు మాకు పూజ కోసం ఎలాంటివి సమకూర్చాల్సిన అవసరం లేదు. మీరు మాకు అనుమతి ఇవ్వండి చాలు అని కోరుకున్నారు. తరువాత వారిద్దరూ తండ్రి దగ్గర అనుమతి తీసుకుని ఒక వటవృక్షం కింద కూర్చొని తోరము కట్టుకుని పూజను భక్తితో చేసుకున్నారు. అప్పుడు మహేశ్వరుడు వారికి పూజా సామాగ్రిని అనుగ్రహించాడు. వారు కల్పోక్తముగా వ్రతాన్ని ఆచరించారు. దానికి శివుడు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యాలను, సుందర రూపాలను ప్రసాదించి అంతర్ధానమయ్యాడు. ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయస్సు వచ్చింది. సౌందర్య సోయగం కలిగిన ఆ వైశ్యపుత్రికల్లో పెద్దామె పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు, చిన్నామె భాగ్యవతిని చోళ భూపాలుడు వివాహం చేసుకున్నారు. వారి తండ్రి అయిన వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగాలను పొంది సుఖంగా జీవిస్తున్నాడు. కాబట్టి ఎవరైనా సరే ప్రయత్నపూర్వకంగా ఈ వ్రత మహత్యాన్ని భక్తియుక్తులై విన్నా చదివినా అలాంటి వారందరూ శ్రీ మహాదేవుని అనుగ్రహం వల్ల అనంతములైన ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొంది సుఖాలను అనుభవించి శివ సాన్నిధ్యాన్ని పొందుతారు అని గౌతమ మహర్షిచే చెప్పబడింది అని సూతకుడు శౌనకాది మునులకు చెప్పగా శ్రీ వ్యాస భట్టారకుడు స్కాంద పురాణమున వర్ణించాడు. శ్రీ కేదారేశ్వర వ్రత కథ సంపూర్ణం. చూశారు కదండి, ఈ వీడియోలో మనం కేదారేశ్వర వ్రత కథ గురించి తెలుసుకున్నాం కదా. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.